హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నెల పెన్షన్ల పైన మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ముందుగా వీరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. దాంతోపాటు ఈ నెల పెన్షన్లు పెరిగిన పెన్షన్లు ఇస్తున్నారా, పాత పెన్షన్లు అందిస్తున్నారా, ఈ రోజు ఏ జిల్లాలకు అందించబోతున్నారు, దాంతోపాటు పెంపు ఉండబోతుందా లేదా, వివరాలన్నీ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. ఎందుకంటే ప్రతి నెల కూడా మనం ఎదురు చూస్తున్నాం, ప్రభుత్వం దాదాపు అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతున్నా కూడా పెన్షన్ల పెంపు ఊసే ఎత్తలేదు. అయినప్పటికీ కూడా పాత పెన్షన్లతో నెట్టుకొస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఎలక్షన్లో మూమెంట్లో మాత్రమే ఏదైతే ప్రభుత్వ పథకాల నిధులు కావచ్చు, పెంపు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కీలక ప్రకటన చేశారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా విడొస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఇప్పటికే మనకు చీరల పంపిణీ అనే కార్యక్రమం కొనసాగుతుంది. ఎందుకంటే నవంబరు 19 నుంచి డిసెంబరు 9 తారీఖు వరకు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు 2 రకాల కలర్తో డిజైన్లతో అందిస్తూ ఉన్నారనమాట. అయితే ఇందులో ప్రధానంగా మరొక గుడ్ న్యూస్ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా తీసుకుంటారు కాబట్టి సో తప్పనిసరిగా ఆయా గ్రామాల వారీగా షెడ్యూల్ అనేది రిలీజ్ చేసి సో వారికి మండలాల నుంచి గ్రామ స్థాయికి అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇందులో వచ్చేసి ఇచ్చేటప్పుడు మీరు తప్పనిసరిగా ఏదైతే మన దగ్గర Aadhaar card details, phone number అయితే అడుగుతున్నారు. కొంతమంది రేషన్ కార్డ్ డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు. ఆ ఫోటో దిగాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక అంటే వృద్ధులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్యూర్ ఏదైతే నీలి రంగు ఉంటుంది కదా, సో బ్లూ కలర్ లాంటిది. తర్వాత ఈ మిగతా వారికి ఏదైతే స్కై బ్లూ లాంటిది చీర ఉంది కదా, అదైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. ఎందుకంటే అందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు కాబట్టి. ఇందులో మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. మహిళలకు సంబంధించి స్వయం సహాయక బృందాలకు ఈరోజు మంగళవారం కాబట్టి వడ్డీ లేని రుణాలు పంపిణీ చేయనట్టు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలియడం జరిగిందనమాట. మొత్తం 3,57,098 సంఘాలకు ఒకేసారి 304 కోట్ల వడ్డీ లేని రుణాలు పంపిణీ చేస్తున్నామని వారు తెలియజేయడం జరిగింది. అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో జరిగే ఈ రుణాల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళలు హాజరయ్యేలా చూడాలని అధికారులు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందు మూలంగా వివిధ రకములటువంటి చేయూత ఆసరా పెన్షన్ అనగా ఇందులో 11 రకాల పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి వృద్ధులై ఉంటారు, వితంతులు, వికలాంగులు, చేనేత, కల్లుగీత కార్మికులు, అదేవిధంగా ఒంటరి మహిళలకు సంబంధించి పొందు పింఛన్దారులకు సంబంధించి పత్రికా ముఖటంగా తెలియజేయనిది ఏమనగా ముఖ్యంగా 24వ తేదీ 11/2025 నుంచి 30 తారీఖు వరకు, అంటే ఈ నెల 30 తారీఖు దాదాపు మనకు నిన్ననే బట్వాడ పోస్టల్ శాఖ ద్వారా అంటే నల్గొండ జిల్లాకు సంబంధించి తెలియజేసింది అనమాట. ఇటు విషయంలో ఏం చెప్తున్నారు ఏంటంటే కొన్ని ఇదే గమనిక అంటే నియమాలు ఇచ్చారన్నమాట. సో పింఛన్దారులు పొందాల్సిందని కోరుతున్నారు. పింఛన్దారులు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ ద్వారానే పింఛన్లు పొందాలన్నమాట. సో ఫేసు ఎలా అయితే మనం చూపించి గతంలో పెన్షన్లు అయితే పొందామో సేమ్ అదే విధంగా ఆ ఫేస్ ద్వారా పడని వారు వేలిముద్రలు అలా కూడా రాని వారికి ఇంటికి వచ్చి మరి అందిస్తారు. మొత్తం పింఛన్దారులు సంబంధిత పోస్టల్ వారి నుండి వద్ద తీసుకోవచ్చు అనమాట. పొందవాలి మధ్య దళారులు ఎవరిని కూడా వారిని నమ్మవద్దని చెప్పేసి పింఛన్ సంబంధించి పొందుటకు ఎటువంటి సొమ్ము అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి పింఛన్ మొత్తం 16 రూపాయలు కూడా కొన్ని చోట్ల అయితే ఇవ్వడం లేదంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా అడిగి తీసుకోవాలని చెప్పేసి నల్గొండ డిఆర్డిఓ గారు అయితే తెలియడం జరిగిందన్నమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఈ రోజు నల్గొండ జిల్లాలతో పాటు ఇది ఆల్రెడీ నిన్ననే వచ్చింది కాబట్టి ఈరోజు మరికొన్ని జిల్లాలకైతే అందిస్తారనమాట. ఇటు వరంగల్, హన్మకొండ, కరీంనగర్, ఖమ్మం జిల్లాలతో పాటు ఈరోజు కొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ అవుతాయన్నమాట. అప్డేట్ అయిన వెంటనే మీకు ఏదైతే ఇవ్వడం జరుగుతుందో అయితే ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ప్రతి నెల ఎలాగైతే పెన్షన్ పొందుతున్నారో మరి ఫోన్ చేసా లేదంటే ఆఫీస్కి వెళ్ళా లేదంటే పోస్ట్ ఆఫీస్ తీసుకుంటున్నారా, బ్యాంక్ అకౌంట్లో తీసుకుంటున్నారా ఒకసారి చెక్ చేసుకోండి. మెసేజ్ అయితే వస్తాయి కాబట్టి. సో ఇక వెయిట్ చేయండి. ఈరోజు రేపు కంపల్సరీ మనకు పెన్షన్ అనేది మన చేతికి అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఒక గుడ్ను చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేశారు. పెన్షన్లు మాత్రమే అందించడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి అన్ని జిల్లాలకైతే ఇవ్వరు కాబట్టి తప్పనిసరిగా వెళ్ళి తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.